హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ మా గణేష్ మండపంలో ఈ 4 రోజులు మేము ఎలా ఎంజాయ్ చేసాము, మేము ఆడిన గేమ్స్, vinayakachavithi ముందు రోజు డెకరేషన్ పనులు, ఇంకా అన్ని ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. లాస్ట్ ఇయర్ అయితే పువ్వులు తెచ్చేవారండి, విడి పువ్వులు. ఇప్పుడు పువ్వులు దండలు తెచ్చారు. జెంట్సే కడతారు ఎప్పుడునూ ఆ దండలు. వీళ్ళైతే vinayakachavithi ముందు రోజు డెకరేషన్ చేస్తున్నారండి. ఓన్లీ పువ్వులు మాత్రమే కడుతున్నారు, పువ్వుల దండలు. లాస్ట్ ఇయర్ వీడియోస్ కూడా ఉంటాయండి ఛానల్లో. లాస్ట్ ఇయర్ కన్నా వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. పువ్వులు కూడా చాలా నీట్గా కట్టారండి పూల దండలు. ఇవి అన్నీ జెండాలు అన్నమాట. ఏంటి కాషాయం కలర్ జెండాలు. వీళ్ళు దండలు డెకరేషన్ చేసి నైట్ ఇంటికి లేట్గానే వచ్చారు. నేను అప్పటికే పాలవెల్లి అది కట్టేసుకున్నాను ఈయన వచ్చేసరికి. ఇది ఇక్కడి నుంచి అయితే వీడియో కంటిన్యూ అవుతుందండి. నేను దర్భమాల కట్టాను కదా, కిందకి వెళ్తున్నానని లాస్ట్ వీడియోలో చెప్పాను. గరికమాలండి, దర్భ గరిక ఒకటే అంటే నాకు ఇప్పటికీ డౌటే, రెండు ఒకటో కాదో. అది గరిక ఎక్కువ లేకపోవడం వల్ల మా వినాయకుడి విగ్రహం కొంచెం పెద్దగా ఉండడం వల్ల సన్నగా అయిందంతే. గరికమాల అయితే వేసేస్తున్నారు. మా లావణ్య పాప కూడా హెల్ప్ చేస్తుందిలేండి. గరిక కొంచెం ఎక్కువ ఉంటే లావుగా కడితే బాగుండేది. గరిక కొంచెం తక్కువ ఉండడం వల్ల నేను సన్నగానే కట్టాను. ఇంకా బాగానే ఉందిలేండి, వేసేసారు మొత్తానికి. ఇదేమో డబ్బులు దండండి. ఇది మా కిట్టి గ్రూప్ వాళ్ళు వేశారు. మేమందరం షేర్ వేసుకుని వేసాము డబ్బుల మాల. ఇది కూడా వేసేస్తున్నారు. ఈరోజు డ్రెస్ కోడ్ అయితే కేరళ సారీస్ అండి. కేరళ సారీస్. ఇది ఫస్ట్ రోజు vinayakachavithi రోజు వీడియో అనమాట. చవితి రోజు ఇంకా పూజలో కూర్చుని దంపతులు అయితే అందరూ రాలేదండి. నేను మొత్తం పూజా వీడియో కూడా లైవ్ పెట్టాను, మన ఛానల్లో ఉంటుంది చూడండి, లైవ్ వీడియోలో ఉంటుంది. నేను పూజా వీడియో అయితే మొత్తం తీయలేదండి, ఎందుకంటే కొద్దిసేపు తీసి తర్వాత లైవ్ పెట్టేశాను. పూజ మొత్తం లైవ్లో ఉంటుంది, వినాయక పూజ మొత్తం. కూర్చొని దంపతులు ఒక్కొక్కరు వస్తున్నారండి. గణపతి లడ్డు కూడా వచ్చేసింది, తెచ్చారు సత్య గారు. మాకైతే 2 లడ్డూలు పెడతారండి, పెద్ద లడ్డు చిన్న లడ్డు. ఒకటి సత్య గారు ఇచ్చారు, ఇంకోటి కూడా స్పాన్సర్ చేశారండి వేరే వాళ్ళు. గణపతి మండపం ముందు లైన్ అంతా లైటింగ్ అయితే ఎలా పెట్టారు, మండపం వరకు ఎలా పెట్టారండి సైడ్, ఇంకా ఇది ఫ్రంట్లో అనమాట. నేనైతే ఎలా రెడీ అయ్యాను కేరళ సారీలో. ఇది మా గేట్ అండి. మా గేట్ బయటే ఉంటుంది మండపం, అందుకు బాగా సందడిగా ఉంటుంది అనమాట. ఫోను లైవ్ పెడతాం వల్ల వీడియోస్ అన్నీ చాలా మిస్ అయినాయండి. అదంతా లైవ్లో ఉంటుంది, ప్రసాదాలకి ప్రసాదాలు పెట్టి వీడియోలు అంతా లైవ్లో ఉంటుంది. అప్పటికే జనాలు అయితే చాలామంది వచ్చారు. మేము కేరళ సారీస్ కట్టుకున్నాం అందరూ. ఫస్ట్ రోజు ఇంకా లలిత చదివారండి. లలిత హైగిరిని అన్నీ ఏయో మొత్తం మీద చాలానే చదివారు.
వాళ్ళు చదువుతుంటే నేను వీడియో తీసుకుంటున్నాను అనుకుంటున్నారా? నాకు రావట్లేదండి, నేను అంతగా అది రాదు నాకు, అందుకనే వీడియో తీస్తున్నాను. ఫస్ట్ రోజు అయితే అలా గడిచింది. ఇది సెకండ్ డే అండి. సెకండ్ డే చిన్నపిల్లలకి టాలెంట్ హంట్ పెట్టారండి.
Night after night, a long, long time ago. Tell us another one, something fun.
గాయే గణపతి జగవందన శంకర సువన భవానీ నందన శంకర సువన భవ.
Hare Krishna, Hare Krishna, Hare Rama, Rama Rama, Hare Hare.
ఇంకా ఇలా పిల్లలు అందరూ ఎవరికి తోచిన వాళ్ళ పాటలు కానీ పద్యాలు కానీ స్టోరీస్ కానీ వీళ్ళైతే స్కిప్ చేస్తున్నారండి, స్కిట్ చేస్తున్నారు. వీళ్ళు కూడా వాటర్ గురించి, వాటర్ వేస్ట్ అవ్వకూడదని స్కిట్ అయితే చాలా బాగా చేశారండి. నేను అంతా ఉంచలేకపోయాను, లాంగ్ వీడియో అయిపోతుంది బాగా బాగా.
మనకి చాలా వాటర్ ఉన్నాయి. వేస్ట్ వాటర్ ఎందుకలా వేస్ట్ చేస్తారు? 1% మాత్రమే తాగడానికి నీరు ఉన్నాయి. అవునా, మనకు అంత తక్కువ వాటర్ ఉన్నా? ఇప్పుడు నుంచి నేను కూడా వాటర్ని సేవ్ చేస్తాను.
వాటర్ సేవింగ్ గురించి
అవును, వాటర్ని సేవ్ చేయాలి, రెయిన్ వాటర్ని కూడా కలెక్ట్ చేయాలి. అదే గణేష్ చతుర్థి సమయంలో నీటిని కాపాడుకోవాలి. గణపతి బప్పా మోర్య. మనమందరం వాటర్ని హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ.
విబుధ వినుత పద పద్మ.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ఇలా ఎవరికి తోచినవి వాళ్ళు చేశారండి, డ్యాన్స్లు అవి చేశారు. స్థైర్య పాప హైగిరి నందిని దానికి డ్యాన్స్ చేస్తుంది. నాకు కాపీ రైట్ పడుతుంది కాబట్టి సౌండ్ మ్యూట్ చేశాను. కింద వాళ్ళ మమ్మీ చేసి చూపిస్తుంటే తను పైన చేస్తుంది అనమాట. నిత్య కూడా ఏదో సాంగ్కి డ్యాన్స్ వేస్తుందండి. ఇది కూడా కాపీ రైట్ పడుతుంది, అందుకనే సౌండ్ అయితే మ్యూట్ చేశాను. మన కోలాటంలో చిన్న పాప నిత్య.
తర్వాత ప్రసాదాలండి. ఆ రోజు డ్రెస్ కోడ్ అయితే గ్రీన్ అండి. పిక్ మిస్ అయింది ఆ రోజు, పిక్ తీసుకుంటే మర్చిపోయానమాట, కొంచెం బిజీగా ఉండి. ప్రసాదాలు కూడా ఇంకా ఇంటికెళ్ళి ఏం తినక్కర్లేదండి, అట్లా పెడతారు. ఆ ప్రసాదాలు కూడా కాలనీలో అందరూ అనుకుని చేసినవే. అందరికీ ఒక గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో అనుకుని చేసినవే. సెకండ్ డే అయితే అలా గడిచిందండి. థర్డ్ డే పిల్లలకు గేమ్స్ పెట్టారు. అక్కడ పిల్లలకు గేమ్స్ జరుగుతున్నాయండి. నేను ఇక్కడ కుంకుమ పూజలో కూర్చున్నాను. ఆ రోజు ఫ్రైడే అవడం వల్ల కుంకుమ పూజ కూడా ఆ రోజే. నేను వీడియో అయితే తీయలేకపోయానండి. ఆ రోజు మా గీత కూడా వచ్చింది. అక్కడ మా అపార్ట్మెంట్ లోపలేమో పిల్లలకు గేమ్స్ జరుగుతున్నాయండి. ఇక్కడ మా అపార్ట్మెంట్ బయటే కదా, ఇక్కడ మండపంలో అయితే పూజ జరుగుతుంది. గణేష్ పూజ జరిగిన తర్వాత వెంటనే కుంకుమ పూజ అయితే కంటిన్యూ చేసేసారండి. ఇది థర్డ్ డే అనమాట, కుంకుమ పూజ, పిల్లలకు గేమ్స్. నేను మహా ఏదో మాట్లాడుకుంటున్నాము. స్రవంతి గారిని వీడియో తీయమంటే తీసారండి. ఎవరో గణేష్ని అక్కడ పెట్టమని ఇస్తే గణేష్ బొమ్మతో వీడియో తీయించుకున్నాం మేము. డ్రెస్ కోడ్ అయితే ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్తో మొత్తం అందరం పిక్ అయితే దిగాము. ఫోర్త్ డే సాటర్డే మా కోలాటం టైం అండి. ఇన్నాళ్ళ నుంచి కోలాటం నేర్చుకున్నాం కదా, ఆ రోజు మా కోలాటం పెట్టుకున్నాము. మా కోలాటం సారీ అయితే ఆరెంజ్ అండ్ పింక్ కలర్ అండి. దీంట్లో కొంతమంది లేరు, చిన్న వీడియో మాత్రమే దీంట్లో షేర్ చేస్తున్నాను. కోలాటంలో అందరూ ఉంటారండి. ఆ వీడియోస్ అయితే త్వరలోనే అప్లోడ్ చేస్తాను. కోలాటం అయిపోయాక ప్రసాదాలు అవి అయిపోయాక మ్యూజికల్ చైర్ పెట్టారండి. కొంతమందికి ముందే పెట్టారు, తర్వాత కొంతమందికి లాస్ట్లో పెట్టారు. మ్యూజిక్ ఉండడం వల్ల సౌండ్ అయితే మ్యూట్ చేశానండి. నేనైతే ఫస్ట్లోనే అవుట్ అయిపోయాను. ఫస్ట్ 2-3 రౌండ్లోనే అవుట్ అయిపోయాను. లాస్ట్లో వీళ్ళు ముగ్గురు ఉన్నారు.
Who is the winner?
నిత్య మధ్యలో ఉండి డ్యాన్స్ వేస్తుందండి సాంగ్స్కి.
పాటలు కూడా పెడతాం దయచేసి. మీరు చప్పట్లతో వాళ్ళని ఎంకరేజ్ చేయాలండి దయచేసి. ఫైనల్ రౌండ్ అండి. అప్పటిదాకా మీరు సింగింగ్ ఆమరణ
దయచేసి బయట విసిల్ ఎవరు వేయద్దు.
జాగ్రత్త, చేతి జాగ్రత్త అండి.
అక్కడ బైక్ మీద కూర్చున్న వాళ్ళు అనుకుంటా.
నెట్టుకోవద్దు దయచేసి.
ఏంటి అవ్వలేదా? నేను గెలిచింది ఎత్తుకోవడానికి రెడీ అయిపోతున్నా నేను.
ఇంకా అవ్వలేదండి. లాస్ట్కి విన్నర్ లతాలేండి. లాస్ట్ ఇయర్ మ్యూజికల్ చైర్లో విన్నర్ కూడా లతానే. తర్వాత జెంట్స్ కూడా పెట్టారు, ఆ వీడియో మిస్ అయింది. ఇంకా లాస్ట్ 5th day అండి, గణపతి హోమం. మార్నింగే గణపతి హోమం. గణపతి హోమం లేట్ అయిందండి. ఎప్పుడు కొంచెం ఎర్లీగా చేసేవారు, ఈసారి అయితే లేట్ అయింది. జంటలు కూడా చాలామంది జంటలు కూర్చున్నారు. ఒక 4, 5, 5, 6 జంటలు కూర్చున్నారేమో. మేము కూడా కూర్చున్నామండి. ఫస్ట్ 4 డేస్లో మాకు వీలు అవ్వలేదు, ఇంక సెకండ్ షిఫ్ట్ ఉండటం వల్ల ఇంకా లాస్ట్ రోజు కూర్చున్నాము.
కలశంలో నీళ్లు నాలుగు. ఓం హరితేన్ మమ స్వాహ, ఓం హనుమతేన్ మమ స్వాహ, ఓం సరస్వతే నమః స్వాహ, ఓం దేవ సవిత ప్రసావీః. సుక్కుతో వాళ్ళు ఏదో ఒకటి తీసుకొని అక్షగా తీసుకొని బాగా ఖాళీ
గణపతి హోమం కొద్దిసేపు లైవ్ పెట్టాను, ఎందుకో తెలియదండి, డిస్కనెక్ట్ అయిపోయింది. కొద్దిసేపు ఫస్ట్లో పంతులు గారు చెప్పిన మాటలు అన్నీ ఉంటాయి, లైవ్లో ఉంటుంది. లాస్ట్లో హోమంలో బట్టి అయితే అలా పెట్టమన్నారండి పంతులు గారు, ఇటు నుంచి పెట్టమన్నారు. మా ఆయన బొట్టు పెట్టడానికి కూడా తిప్పలా పెట్టాడు చూడండి.
ఆగు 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 ఆగు, వెరైటీ పెడతారు ఆగు. ఉమ్.
అలా పెట్టాలట, అలా పెట్టాలట.
ఉమ్. మళ్ళీసారి పెట్టండి, మళ్ళీసారి పెట్టు.
అదండి బొట్టు పెట్టడానికి కూడా ఆ తిప్పలు పెట్టాడు మా ఆయన, ఏం లేదు. ఇంకా తర్వాత ఈ హోమం అయిపోయాక గణపతి మండపంలో కూడా పూజ చేసి గణపతిని కదిలించేశారండి. అదంతా లైవ్లో ఉంటుంది, లైవ్ పెట్టానప్పుడు.
అయితే హోమంలో మనం ఆవాహన చేసిన మహాగణపతికి ఉద్వాసన చెప్తాం, ఆయన్ని తిరిగి పంపిస్తాం. పెట్టుకోండి.
ఆ తర్వాత ఇంకా నేను కొద్దిసేపు లైవ్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని కిందకు వచ్చేసానండి. తర్వాత ఇంకా జగదీష్ గౌడ్ గారు వచ్చారు.
వివేకం కలిగినటువంటి వాళ్ళు, ప్లస్ నర చేతికి అనేది నర ఉండదంటారు. ఎవరు ఏది అడిగినా కూడా అమ్మవారికి ఏ విధంగా అయితే మనకి ఇది ఇస్తుందో, గణపతి ఏ విధంగా అయితే మనకి కోరిన కోరికలను తీరుస్తూ ఉంటాడో, అలాంటి ఉన్నతమైనటువంటి వ్యక్తి, విద్యావంతుడు, వివేకమైనటువంటి వాళ్ళు మనకి రాబోయే కాలంలో కంపల్సరీగా ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అయ్యి ఎన్నో ఉన్నతమైనటువంటి శిఖరాలని అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గణపతి యొక్క దీవెనలు కూడా ఎల్లవేళలా ఉంటాయి. ఇక్కడ జేఎన్టీ కాలనీ మహిళలు కూడా మిమ్మల్ని మామూలుగా తలుచుకున్నటువంటి విధి లేదు. ఇక్కడ మీకు రుణపడి ఉన్నారంటే జేఎన్టీ కాలనీ మహిళలకి మీరు రుణపడి ఉన్నారు. మిమ్మల్ని ఎప్పుడు కూడా సొంత అన్నలాగా మిమ్మల్ని కలవరిస్తూ ప్రతి ముఖ్యమైనటువంటి సందర్భం ఏది వచ్చినా కూడా మీరు లేనిదే దాన్ని ఫుల్ఫిల్ కాదు అనేటటువంటి తత్వంతో ఉన్నారు. మీకు ఎంతమంది చెల్లెళ్ళు ఉన్నారో మాకైతే తెలియదు, కానీ జేఎన్టీ కాలనీ వాసులు అందరూ కూడా మహిళలు మీకు ముఖ్యమైనటువంటి ఆడపడుచులు, మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. మీరు కూడా మాకు చిన్న చిన్న కోరికలను కూడా ఏమైనా ఉంటే అవి కూడా కొంచెం పరిష్కారాన్ని చూపించాలని మీ విధేయతకు, విఘ్నతకు మా అందరి తరపున ప్రణామాలను తెలియజేసుకుంటూ చిన్న మాట మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఎక్కడ ఎట్లా మాట్లాడాలనో, ఎట్లా పనులు తీసుకోవాలనో వాళ్ళకి బాగా తెలుసు. vinayakachavithi ఉత్సవాల్లో భాగంగా నాకు ఈ భాగస్వామ్యం అయ్యే అదృష్టాన్ని కల్పించినటువంటి నిర్వాహకులకు, కాలనీ వాస్తవ్యులకు అందరికీ పేరు పేరున vinayakachavithi శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ.
10 క్లాస్. ఇప్పుడైతే ఆయన వెళ్ళిపోతున్నారండి. కొద్దిసేపు స్పీచ్ ఇచ్చి ఆయన వెళ్ళిపోయారు. ఇప్పుడేమో అన్నదానం అండి. అన్నదానానికి లైన్లో నుంచున్నాం మేము. ఎండ అయితే బీభత్సంగా ఉందండి. ఆ రోజు ఎండ గట్టిగానే కాసింది. నా వెనకాల కూడా ఎంతమంది ఉన్నారో చూడండి, చాలామందే ఉన్నారు. మా అన్నదానంలో ఏం పెట్టారో మీరు కూడా చూసేసేయండి.
తీస్తా పర్లే, నువ్వు వెనకాల ఉండు అయితే. సుమనాకిచ్చా మళ్ళీ నువ్వు రెండు ప్లేట్లలో పెట్టి.
ఏంటి బజ్జీలా?
హాయ్. బజ్జీతో హాయ్ చెప్తున్నారు మంగ ఆంటీ. అయ్యో, మనది అయిపోయినా ఫ్రెష్ వచ్చాను.
ఐటమ్స్ అయితే అయ్యండి. ఇంకా సాంబారు, కర్డు, రైస్ తర్వాత వేసుకున్నా. ఇప్పుడు శేఖర్ రెడ్డి గారికి, నాగిరెడ్డి గారికి చిన్న sanmanam చేశారు పంతులు గారు వాళ్ళ వైఫ్కి కూడా.
చేసేటటువంటి మాకు గురుతుల్యులైనటువంటి అయ్యగారు దొరకడం మాకు సుకృతం. మా కాలనీ వాసులకి సానుకూలంగా స్పందించేటటువంటి పెద్దవారిలో ఒకరైనటువంటి చల్లా నాగిరెడ్డి గారికి చిరు సత్కారం. కూడా వీరు చెప్పినటువంటి సూచనల్ని సలహాలను పాటిస్తూ పంతులు గారికి బూదాటి శేఖర్ రెడ్డి గారు మరియు చల్లా నాగిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు శాలువాతో సత్కరిస్తూ ఉన్నారు. మీ కరతాళ ధ్వనులు గట్టిగా వినిపించేటట్టుగా కరతాళ ధ్వనులు చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఆయన కనిపించట్లే, అనుకోండు. లెఫ్ట్ అడిపో అడిపో.
ఇప్పుడు మా కోలాటం టీంకి కూడా silvercoins ఇస్తున్నారండి.
నిత్య కోలాటం group లో. నెక్స్ట్ మంగా గారు.
వీడియోనే
నెక్స్ట్ శ్రీవల్లి గారు.
వచ్చేయి,
శ్రీవల్లి గారు.
వచ్చేయండి, నేను వీడియో ఇస్తున్నా, వచ్చేయండి.
నెక్స్ట్ రామలక్ష్మి గారు. నెక్స్ట్ అరుణ గారు. తర్వాత Lakshmi Prasanna, Kalyani, sorry Kalyani. Next Lakshmi Prasanna. Next Padmaja గారు.
Next Padma garu. Next Snehitha. Devi, Devi sweet family. Devi YouTube subscribe YouTuber, Devi YouTuber. Next Latha.
Dancer, dancer, business man.
Sanchita, Sanchita, Sanchita Sanaya. Mahalakshmi.
ఏం పట్టట్లే దీంట్లో.
Next Lavanya.
పక్క పక్క.
Sumana. Next Lavanya.
ఇంకా తర్వాత లడ్డు వేలంపాట అది ఉందండి, అది లైవ్లో ఉంది. లైవ్ పెట్టినప్పుడు నా ఫోన్ కూడా స్పేస్ సరిపోకపోవడం, ఛార్జింగ్ కూడా అయిపోయింది. కొన్ని వీడియోస్ అయితే మిస్ అయినాయి. ఇది రథం అండి, గణేష్ ఊరేగింపుకి రథం అన్నమాట. డెకరేషన్ చేస్తున్నారు. ఇది గణేష్ నిమజ్జనం వీడియో అయితే ఆల్రెడీ పెట్టానండి. రథంలోకి ఎక్కించడం, మా డ్యాన్సులు అన్నీ షార్ట్ పెట్టాను, అది కూడా ఛానల్లో ఉంటుందండి. ఆ రథం డెకరేషన్ చేస్తుంటే నేను ఒక వీడియో, చిన్న వీడియో అయితే తీసుకున్నాను. ఇంకోండి గణేష్ని ఎక్కించారు, అదంతా షార్ట్లో ఉంటుంది. గణేష్ని కూడా ఎక్కడికి తీసుకెళ్ళరు, మా కాలనీలోనే నిమజ్జనం చేస్తారు, అదంతా షార్ట్లో ఉంటుంది. ఇంకా అదంతా అయిపోయాక వచ్చేసామండి, అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చేసాము. ప్రతి ఫ్లాట్కి ఇవ్వడానికి పులిహోర ప్యాకింగ్ అది జరుగుతుందండి. పులిహోర, ఒక లడ్డు, ఒక 2 గ్రామ్స్ వినాయకుడి సిల్వర్ కాయిన్ ఇచ్చారండి. అదిగోండి అప్పటికే మాకున్న ఎనర్జీ పూర్తిగా అయిపోయింది. నాకైతే బాగా నీరసపడిపోయాను, ఇంకా ఒళ్ళంతా నొప్పులు. ఈ ఇయర్ అయితే vinayakachavithi ఇలా మంచిగా జరిగింది. ఇంకా కోలాటం వీడియోస్ ఒకటి అప్లోడ్ చేయాలి, ఈ వీడియోస్ అయితే రాలేదండి, త్వరలోనే అప్లోడ్ చేస్తా. అంతేనండి video. Watch my next video.